And my dear students, find root 2 value in 4 decimals. How to find that value in 4 decimals, I will explain clearly. Listen carefully. మీకు √2 వాల్యూని 4 decimals వచ్చేటట్టు ఎలా ఫైండ్ అవుట్ చేస్తామో ఇప్పుడు మీకు నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Listen carefully. First of all √2 కదా, మనం స్క్వేర్ రూట్ కాబట్టి ఇక్కడ 2 పెట్టుకుంటాం. 4 decimals కాబట్టి 2 2 zeros తీసుకోవాలి. 2 2 zeros, 1 decimal అయిపోయింది. ఇది 2 decimals, ఇది 3 decimals, ఇది 4 decimals, అంతే. ఇలా తీసుకుంటాం. ఇది 1 డెసిమల్, ఇది 2 డెసిమల్, ఇది 3 డెసిమల్, ఇది 2 2 zeros. ఇలా మనం division, perfect square division find out చేస్తాం. ఓకేనా? నీట్గా పర్ఫెక్ట్ స్క్వేర్ డివిజన్ రాస్తున్నాము. Listen carefully. ఇక్కడ మనం బారు వేస్తాం, పైన బారు అంటే ఇక్కడ నెంబర్ వేస్తాం. ఓకే, ఇది కోషెంట్ వాల్యూ, ఇక్కడ కోషెంట్ వాల్యూ. ఇప్పుడు ఫస్ట్ దీన్ని ఒకదాన్ని చూసుకోవాలి. 2 2 బిలో పర్ఫెక్ట్ స్క్వేర్ ఆలోచించాలి. ఇప్పుడు 1 స్క్వేర్ ఎంత? ఇప్పుడు 1 స్క్వేర్ ఎంత? 1. అంటే 2 కంటే తక్కువగా ఉంది కదా, అలా తీసుకోవాలి. 1 square is equal to 1. 1 square అంటే 1 into 1 అని అర్థం, is equal 1 ఉంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ పర్ఫెక్ట్ స్క్వేర్ అయిపోయింది. ఇప్పుడు 1తో పని చేస్తాం. ఇక్కడ 1 తీసుకుంటున్నాం, 1 ఇక్కడ 1 అంటే రెండు మల్టిప్లై చేసుకోవాలి. 1 into 1, అది అండర్స్టాండ్? 1 into 1. Okay, ఎంత వాల్యూ? 1 1. ఇప్పుడు సబ్ట్రాక్ట్ చేస్తాం. ఇప్పుడు దీనికి సబ్ట్రాక్ట్ చేస్తే 2 - 1 అంటే 1. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఉన్నది కదా, ఈ కోషెంట్ ప్లేస్లో ఉన్న డబల్ చేయాలి. ఇప్పుడు డబల్ అంటే 1 + 1, 1 + 1 ఎంత? 2. ఇక్కడ రాసుకుంటాం 2. Here write 2, here write 2. Now 2 here write. Now here which value take, that is divide. 2 1 divisible not divisible. 2 1తో పోతుందా? పోదు. అప్పుడు మనం ఈ రెండు decimals తీసుకోవాలి. ఈ రెండు decimals at a time తీసుకోవాలి. ఇప్పుడు 100 అయింది. ఇప్పుడు 100 కదా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఒకసారి ఇక్కడ 2 తీసుకున్నాం కదా, 2కి ఇక్కడ 1 పెడితే 2 21 అవుతుంది. 21 1 జా 21 అవుతుంది, అవునా? అంటే ఇక్కడ ఏం వాల్యూ పెట్టుకున్నామో అదే వాల్యూ ఇక్కడ పెట్టాలి. ఇక్కడ రెండు డెసిమల్ దించుకున్నాం కాబట్టి రెండు జీరో పాయింట్ పెడతాం. ఇప్పుడు 2 పక్కన 21 అదే నెంబర్తో చేయాలి, 21 అవుతుంది. ఇక్కడ 100 ఉంది, not possible. మళ్ళీ 3 పెడతాం అనుకో ఇక్కడ, అంటే 3 పెడితే 23 అయిపోద్ది. మళ్ళీ 3తోనే మల్టిప్లై చేయాలి. 23 3 జే ఎంత వస్తుంది? 3 3 జే 9, 3 2 జే 6, 69. అంటే తక్కువే, 100 కంటే తక్కువే కదా. అప్పుడు మనం ఏం చేస్తాం, 4 పెడతాం. ఇక్కడ 4 పెడితే ఇక్కడ కూడా 4 పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ 4తో ఈ మొత్తాన్ని మల్టిప్లై చేయాలి. ఇప్పుడు ఉండే 4తో ఈ 4తో ఈ మొత్తాన్ని అంటే 24 ఇంటూ 4 చేస్తాం. ఇప్పుడు 4 4 జా 16 అవుతుంది, అవునా? మళ్ళీ 4 2 జా 8 ప్లస్ 1 9 అంటే 96 వచ్చింది. ఇప్పుడు 100 కంటే తక్కువే కదా, కరెక్ట్గా కదా. అప్పుడు మనం ఇక్కడ 4 పెట్టుకున్నాం కదా, ఎంత వచ్చింది? 96. ఇక్కడ 96 రాస్తాం, ఇక్కడ 96. Now you can subtract that. Subtract చేస్తే ఏమొస్తుంది? ఇప్పుడు 10 0లోంచి 6 పోతే పోదు, అందుకని ఇక్కడ అప్పు తెచ్చుకుంటాం. అంటే ఒకటి తీసేస్తే ఇది 9గా మారిపోతుంది, ఇది 10గా మారిపోతుంది. ఈ 10 మైనస్ 6 ఎంత? 10లోంచి 6 తీసేస్తే 4, 9 మైనస్ 9 0 అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ పాయింట్ పక్కన పెడితే ఇక్కడ 104 అంటే 14 అవుతుంది, అవునా కదా? 104 14 అవుతుంది. ఈ 14 కదా, 14 డబుల్ చేద్దాం. 14 ప్లస్ 14 28 ఇక్కడ రాస్తాం, 28 రాస్తాం, 28. ఇప్పుడు ఇక్కడ ఏదైతే పెట్టుకుంటామో అదే నెంబర్తో మల్టిప్లై చేస్తే దీని 28 4తో పోదు కాబట్టి ఈ రిమైనింగ్ 2 జీరోస్ని కింద దించుకుంటాం. ఇప్పుడు ఏమవుతుంది? ఇక్కడ 0 0, అప్పుడు ఎంత ఉంది? 400 అయింది. 400. ఇప్పుడు 400 అంటే ఇక్కడ 1 పెట్టుకుంటే 281, 1 జా 281 అంటే తక్కువ. ఇప్పుడు 2 పెట్టుకుంటే, అప్పుడు 2 పెట్టుకుంటే 28 కదా, ఇక్కడ 2 పెట్టుకుంటే ఇక్కడ కూడా 2తో పెడతాం, 2తోనే మల్టిప్లై చేస్తాం. 2 2 జా 4, 2 8 జా 16, 2 2 జా 4 ప్లస్ 1 5, అంటే ఎక్కువ అయిపోయింది కదా, 564 అయింది. అది అర్థమైందా? అంటే ఎక్కువ అయిపోయింది. అది 2 తీసుకుంటే 561 ఉంది, అందుకని 2 పనికిరాదు, మనం 1 తీసుకుంటాం. అందుకని ఇక్కడ 1 పెట్టుకుంటాం, 281 ఇక్కడ 1 పెట్టుకోవాలి. 281 ఈ 1తోనే మల్టిప్లై చేయాలి. 281 1 జా 281. Now you can subtract, now you can subtract. ఇప్పుడు చూడు, 0 నుంచి 1 పోదు, 0 నుంచి 8 పోదు, అందుకని దీని నుంచి ఒకటి తీసుకుంటాం, 3 తీసుకుంటాం, 1 3 పెడతాం, ఒకటి తీసుకుంటే ఇక్కడ 10 అవుద్ది. 10లో మళ్ళీ ఇక్కడ నుంచి ఒకటి తీసుకుంటే ఇది 9 అయిపోతుంది, ఇది 10 అవుతుంది. అర్థమైందా? ఇప్పుడు 10లోంచి 1 తీస్తే 9, ఇక్కడ 9 ఉంది కదమ్మా, 9లోంచి 8 పోతే 1, 3లోంచి 2 పోతే 1, 119 వచ్చింది, 119 వచ్చింది. ఇప్పుడు ఇక్కడ 144 ఉంది కదా, 144 డబల్ చేయాలి, 282 వస్తుంది. 282 2 వస్తుంది, అవునా? 282 వచ్చింది. ఇప్పుడు 283 ఇది పోదు, అందుకని రిమైనింగ్ 2 జీరోస్ తీసుకుంటాం. రిమైనింగ్ 2 జీరోస్ని తీసుకుంటాం. రిమైనింగ్ 2 జీరోస్ని తీసుకుంటే ఇక్కడ జీరోస్ పెట్టుకోవాల్సి వస్తుంది, ఓకేనా? ఇప్పుడు 1100 900 1100 11,900 అయింది. 11,900 ఇక్కడ ఉండే 21 పోదు. పోవాలంటే ఇక్కడ 1 పెట్టుకుంటే 2821, ఇక్కడ 1100 ఉంది, పోదు. మళ్ళీ 2తో మల్టిప్లై చేస్తాం. ఇందాక సింపుల్ ఇలాగే మనకి ఇక్కడ ఏముంది 282 ఉంది. ఇక్కడ 2 పెడితే ఇక్కడ కూడా 2తో పెట్టుకొని మల్టిప్లై చేయాలి. 2 2 జా 4, 2 2 జా 4, 2 8 జా 16, 2 2 జా 4 ప్లస్ 1 5, అంటే ఎంత వచ్చింది చూడు, 5644. కానీ ఇక్కడ ఎంత ఉంది మనకి 11,900 ఉంది. 11,900 ఉంది అంటే ఈ ఫోర్త్ ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఇప్పుడు 4తో చేసుకుందాం. 282 అని 4తో మల్టిప్లై చేయాలి. ఇక్కడ 4 పెట్టుకుంటే ఇక్కడ కూడా 4, 4 4 జా 16, 4 2 జా 8 ప్లస్ 1 9, 4 8 జా 32, 32, 4 2 జా 8 ప్లస్ 3 11, అంటే 11,292 96 వచ్చింది. 11,900, ఇక్కడ 11,296 పోద్ది. అందుకని ఇక్కడ 4 పెట్టుకుంటే ఇక్కడ కూడా నువ్వు 4 పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నెంబర్ మొత్తం ఈ 4తోనే మల్టిప్లై చేయాలి. ఈ 4తోనే ఇక్కడ మల్టిప్లై చేస్తాం. మల్టిప్లై చేస్తే ఎంత వచ్చింది, 11,296. ఇక్కడ రాస్తాం 11,296. ఇప్పుడు you can subtract now, you can subtract. Subtract చేస్తే ఇప్పుడు 9లోంచి 0 పోదు కాబట్టి ఇక్కడ 8గా మారుతుంది, ఇది 9గా మారుతుంది, ఇది 10గా మారుతుంది. 10 మైనస్ 6 అంటే 4, 9 మైనస్ 9 అంటే 0, 8 మైనస్ 2 అంటే 6 వస్తుంది, అంటే 604. సేమ్ ప్రాసెస్ వెళ్ళిపోతూ ఉంది. ఇక్కడ ఏంది 1414 ఉంది, దీన్ని డబల్ చేయాలి. డబల్ చేయాలంటే ఏమొస్తుంది, 2828, 2828 వచ్చింది. ఇప్పుడు మనకి ఇక్కడ 600 పోదు, రిమైనింగ్ 2 జీరోస్ని దించుకుంటాం. రిమైనింగ్ 2 జీరోస్ని దించుకుంటాం మనం. రిమైనింగ్ 2 జీరోస్ దించుకుంటే ఇక్కడ 0 ఇక్కడ 0, అప్పుడు ఏమవుతుంది 60,400, 60,400 అవుతుంది. 60,400. ఇక్కడ ఆల్రెడీ మనకి 2828 ఉంది.
అందుకని మనం ఒకవేళ దీనికి 2తో పెట్టినట్టుంటే ఎక్కువ అయిపోద్ది. చూడండి, 2828 కదా. ఒకవేళ 2 పెడతాం, 2 పెడితే 2తో మల్టిప్లై చేద్దాం, ఎంత వస్తుంది? 2 2 జా 4, 2 8 జా 16, 2 2 4 ప్లస్ 1 5, 2 8 జా 16, 2 2 4 ప్లస్ 1 5, అంటే 56 వచ్చింది. 56 వచ్చింది. ఇక్కడ మనకి ఎంత? 60,000 అంటే దాని దగ్గరికి వచ్చేసింది. అంటే ఇక్కడ మనం 1 2 పెట్టుకుంటే ఇక్కడ కూడా 2 పెట్టుకోవాలి. ఇప్పుడు ఎంత వస్తుంది? 56,564, 564. ఇప్పుడు సబ్ట్రాక్ట్ చేయాలి. చూడన్న, 0 నుంచి 6 పోదు. ఇక్కడ తీసుకుంటే ఇది 5గా మారుతుంది, ఇది 10గా మారుతుంది. 4 నుంచి 5 పోదు కాబట్టి ఇది 9గా మారుతుంది, మళ్ళీ ఇది 14గా మారుతుంది. ఓకేనా? మళ్ళీ ఇక్కడ నుంచి పోదు కాబట్టి ఇది 13గా మారుతుంది, ఇది 9గా మారుతుంది, ఇది 10గా మారుతుంది. 10 మైనస్ 4 అంటే 6 వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ 9 ఉంటుంది, 9 మైనస్ 6 అంటే 3 వస్తుంది. ఇక్కడ 13 ఉంటుంది, 13 మైనస్ 5 అంటే ఎంత వస్తుంది? 13 మైనస్ 5, 13 మైనస్ 5, 13 నుంచి 5 తీసేయాలి, 8 వస్తుంది. ఇక్కడ 9 ఉంటుంది, 9 మైనస్ 6 అంటే 3 వస్తుంది. అంతే, ఇలాగే ప్రాసెస్ చేసుకుంటూ పోవాలి అంతే. మనకేం అడిగాము? మనకి ఎన్ని డెసిమల్ కావాలి? 4 decimals అడిగాం. ఇదో 1 2 3 4 అయిపోయింది. There four చాలు, స్టాప్ చేయొచ్చు. Therefore √2 4 decimals కదా, అంటే 1.4142, 4 decimals అంటే 5 డెసిమల్ అంటే ఇంకా చేసుకుంటూ పోతుంది ఇదే ప్రాసెస్. ఓకే, మీకు అందరికి అర్థమైంది కదా? Thank you my dear friends and students, thank you. ఇదే విధంగా √3 కానీ √5 కానీ √7 కానీ ఇదే ప్రాసెస్లో చేసుకుంటూ పోతాం. ఓకేనా? Thank you, thank you very much.